విక్రమ్ నాయక్, మాది మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం జగన్నాథండ గ్రామ వాసిని నేను. మా అబ్బాయికి బెస్ట్ అవైలబుల్ స్కీమ్లో రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు అకాడమిక్ ఇయర్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి ప్రవేశపెట్టిన ప్ర బెస్ట్ అవైలబుల్ స్కీమ్లో ఇక్కడ మహబూబాబాద్ జిల్లా కలెక్టరేట్లో లక్కీ డిప్ ద్వారా సీటు సాధించడం జరిగింది. అది లిటిల్ పిఎస్ఆర్ స్కూల్లో అడ్మిషన్ పొందడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుండి నేటి వరకు వాళ్లకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ రాక నానా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి నెలకొన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ సమస్య మీద స్పందించి రావాల్సిన పెండింగ్ బిల్లులు రిలీజ్ చేసి విద్యార్థుల భవిష్యత్తును కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే మేము బెస్ట్ అవైలబుల్ స్కీమ్కు సంబంధించిన తల్లిదండ్రుల పేరున రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా భవిష్యత్ కార్యాచరణ త్వరలోనే ప్రకటించి ఆమరణ నిరాహార దీక్షకైనా పూనుకుంటామనేది రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
యుగేందర్, మాది కొరివి లింగతండ, మహబూబాబాద్ డిస్టిక్. మా పాపను గత మూడు సంవత్సరాల క్రితం ఇదే కలెక్టర్ ఆఫీస్లో మన ఐటీడీఏ తరఫున డ్రా తీసి పాపను పిఎస్ఆర్ స్కూల్లో సీట్ వచ్చింది. ఆ స్కూల్లో మంచిదే కదా, ప్రైవేట్ స్కూల్ కదా అనేసి ఆ స్కూల్లో జాయిన్ చేస్తే ఈ ఈ సంవత్సరానికి మూడో సంవత్సరము, మూడు సంవత్సరాల నుంచి స్కూల్కు గవర్నమెంట్ స్టైపాండ్ పంపిస్తలేదు. పోయిన సంవత్సరం నుంచి మేడం గారు అంటూనే ఉన్నారు, ప్రిన్సిపాల్ గారు, బాబు మీ స్కూల్ నుంచి మీ పిల్లల తరఫున స్టైపాండ్ రావడం లేదు, ఇప్పుడైనా మీరు కలెక్టర్ ఆఫీస్ మీ అధికారుల దగ్గర ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర పోయి ఫిర్యాదు అవ్వండి, లేకపోతే మీ పిల్లల్ని మళ్ళా ఫీజు కట్టాల్సి వస్తుంది అనేసి రెండు మూడు సార్లు మాకు మేడం గారు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అదే విషయంపై కలెక్టర్ గారికి దృష్టికి రెండు మూడు సార్లు పోయి వచ్చినాం. దయచేసి మరి మా ఈ బడుగు బలహీన పిల్లల మీద మరి ఈ ఉన్న ప్రభుత్వం మరి ఇంత నిర్లక్ష్యం ఎందుకు చూపిస్తుందో మాకైతే అర్థం కావట్లేదు. మరి ఆ భట్టి విక్రమార్క గారు మరి మా పిల్లల్ని స్టైపాండ్ మీద ఒక బిల్లు ఆయన టేబుల్ మీద ఉన్నది, మరి ఒక్క సంతకం పెట్టేస్తే వారికి రిలీజ్ అవుతుంది అనేసి కూడా మాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. దయచేసి ఈ ఉన్న ప్రభుత్వం ఈ వెంటనే ఈ పిల్లల యొక్క పెండింగ్ ఉన్న బిల్లును వెంటనే విడుదల చేయాలని మేము మా మహబూబాబాద్ జిల్లా నుంచి బిఎస్ఆర్ అంటే బిఎస్ఎఫ్ పిల్లల తరఫున తల్లిదండ్రులు మేము డిమాండ్ చేస్తున్నాం.